తిను నీలడక్క నాయనారని ఒక నాయనార్ ఆయన మహాభక్తుడు శివభక్తుడు శివుడికి అభిషేకం చేసి శివలింగాన్ని అంతటినీ తుడిచి పూజ చేసి పంచాక్షరి జపం చేస్తారు ఇంతలో శివలింగం మీద సాలపురుగు పాతాం ఆయన భారీ అటుగా పెడుతూ చూసి అరే సాలపురుగు పాకుతోంది శివుడి మీద అందరు శివలింగం అనలేదు ఆవిడ శివుడి మీద పాకుతోంది ఒళ్ళు దొరకొస్తుంది ఆయుర్వేదంలో సాలపురుగు విషక్రిమి దాని ఎందుకు చాలా గొప్ప విషయం ఉంటుంది అందుకని ఆవిడ గబగబా సాలపురుగుని తోసేసి అమ్మ చూడండి ఒంటి మీద దద్దురుస్తుందేమో ఏదైనా పుట్టింది అనేటప్పటికీ ఉమ్ము రాలేదు అలా ఆవిడ చేతి నిండా తూ తూ అని ని శివలింగానికి రాయి ఆ తిరు నీలనక్క నాయనారు కళ్ళు తెరిచి చూశాడు ఆయనకి ఎక్కడ లేని ఆగ్రహం నువ్వు ఇవాళ నుంచి ఇంట్లోకి రావ ఇంటి వెనక ఉన్న ఇంట్లో నువ్వు ఇక పూజా మందిరంలోకి వచ్చి నాకు ఏర్పాట్లు చేయద్దు నేనే ఉండు నైవేద్యం పెట్టి నేపు శివాపచారం జరిగింది అని బాధతో వెళ్ళాడు పడుకున్నాడు నిద్రపోతుంటే పరమేశ్వరుడు కల్లోకి వచ్చాడు నాయనారు చూసావా నా ఒళ్ళంతా చూసావా సాలపురుగు నువ్వు కళ్ళు మూసుకొని పంచాక్షరి జపం చేశావు నా ఒళ్ళంతా పాకి నా ఒళ్ళంతా దద్దుర్లు వచ్చాయి నాకెక్కడ దద్దుర్లు రాలేదో తెలుసా ఎక్కడ నీ భార్య శివలింగం శివుడే అని శివుడి మీదే సాలపురుగు శివుడికి దద్దురెక్కుతుందని భావించి సాలపురుగుని తీసి ఉమ్ము రాసేసిందో భక్తి ఉన్మాదమో అక్కడ దద్దురు ఎక్కలేదు మిగిలినవన్నీ దద్దుర్లు ఎక్కాయి నీకు కష్టమనిపించింది నాకు ఆవిడ భక్తి కనపడింది భార్య కాళ్ళ మీద పడి తీసుకురావాలి శివుడికి క్షమాపణ చెప్పి నిలనక్కన భార్య కాళ్ళ మీద ఆయనకి కావలసింది ప్రేమ ఉంటే ఉపచారంతో సంబంధం లేదు ఉపచారాలు ఇన్ని చేసి ప్రేమ లేకపోతే ఆయన